ఈ నీచాది నీచులంతా నరకం నుండి భూలోకానికి వచ్చిన పాపాత్ములు. కానీ ఎంతో కొంత పుణ్యం ఉంటుంది. దానివల్లే వీరికి సరస్వతి కటాక్షం కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రావణాసురుడికి కూడా చాలా శ్లోకాలు రాశాడు. మరి అంత మాత్రం చేతన రావణాసురుడిని మెచ్చుకుంటామా మనం? రావణాసురుడికి పేరు వచ్చింది, రాముడికి పేరు వచ్చింది. అటువంటి నాస్తికవాదులు ఎవరన్నమాట? వాళ్ళు అత్యంత పాపాత్ములు, నరకం నుండి భూలోకానికి వచ్చారు. దీనికి వ్యతిరేకంగా స్వర్గం నుండి భూలోకానికి వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు? స్వర్గం విడిచి భూలోకానికి వచ్చిన వారు ఎలా ఉంటారంటే, గురువులంటే వారికి పరమభక్తి ఉంటుంది. గురుదేవా, నువ్వు నిజంగానే దేవుడు అంటారు. గురువుని పొగడడం వల్ల గురువుకి వచ్చేది ఏమి ఉండదు, కానీ పొగిడేవాడి గొప్పతనం ఏంటో గురువుకి బాగా తెలుస్తుందన్నమాట. రెండోది, దేవతల్ని పూజిస్తారు. ఈ కలియుగంలో ఆలయాలు వెళ్తూ అర్చనలు చేస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఆలయాల యొక్క ప్రాముఖ్యత లోకానికి చెబుతున్నారంటే అటువంటి వారంతా స్వర్గం నుండి భూలోకానికి వచ్చిన వారంతా. ముందు గురువులను, తర్వాత దేవతలను, తర్వాత ఋషులను, అంటే ఋషులను పూజిస్తారు. ఆ తర్వాత నాలుగవది దేవతలు, అంటే పితృదేవతలు, తల్లిదండ్రులు కూడా భక్తితో పూజిస్తారు. రోజు అమ్మకి నాన్నకి నమస్కరిస్తారు, వారి పాదసేవ చేస్తారు, వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటారు. మళ్ళీ వారు పాపాత్ములైతే పూజ చేసి వదిలేస్తారు తప్ప వాళ్ళు చెప్పిన మాట తప్పు చెయ్యరు. ఇక్కడ మళ్ళీ మనం ఒక ఔచిత్యం పాటించాలి. ఉదాహరణకు తండ్రి తాగుబోతయ్యి వాడి పాదానికి నమస్కరించి నీ పిల్లాన్ని చంపే అంటే చంపేస్తాడంట. వాడు పుణ్యాత్ముడు ఎలా అవుతాడు? ఈ విషయంలో మనం ప్రహ్లాదుని ఉదాహరణగా తీసుకోవాలి. తండ్రిగా నీకు నమస్కరిస్తాను, నీ పాదపూజ చేస్తాను, కానీ హరిభక్తి మానమంటే మాత్రం మానను అన్నాడు ఆయన. కాబట్టి ఆ స్థాయిలో నడుచుకుంటారు వాళ్ళు. కాబట్టి గురువులు, దేవుళ్ళు, పితృదేవతలు అందరినీ పూజిస్తారు. పూజించడం అంటే శ్రద్ధతో పూజిస్తారు, భక్తితో పూజిస్తారు అన్నమాట. స్వర్గం విడిచి భూలోకానికి వచ్చిన వారి పుణ్యాత్మ లక్షణాలు ఇలా ఉంటాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.